హాయ్ అన్న, నమస్తే. నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ఈ రోజు అయితే మూడు ఢిల్లీ కార్లు అయితే తీసుకురావడం జరిగింది సేల్కి అయితే. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను, కార్లు కూడా ఢిల్లీలో ఉన్నాయి సార్. ఈ రోజు మీ ముందుకు 2012 manufacturing, 13 registration Hyundai i10 sir, Magna variant, silver colour బండి. కేవలం 78,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. దీని ధర వచ్చేసి కేవలం 2,30,000. Container charge, commission, NOC included sir. మొత్తం హైదరాబాద్కి డెలివరీ ఇస్తాం. 2,30,000. కేవలం 2012 మ్యానుఫ్యాక్చరింగ్, 13 రిజిస్ట్రేషన్ బండి. ఈ కార్ వచ్చేసి Volkswagen Vento sir, Highline variant, petrol బండి. లీటర్కి అయితే మీకు 15 వరకు అయితే మైలేజ్ రావడం జరిగింది. 2012, 11 మ్యానుఫ్యాక్చరింగ్, 12 రిజిస్ట్రేషన్ బండి, వైట్ కలర్ బండి సార్. దీని ధర వచ్చేసి కేవలం 2,50,000 విత్ డెలివరీతో sir. Container charge, commission, NOC మొత్తం కలుపుకొని 62,000 కిలోమీటర్లు తిరిగినటువంటి వోక్స్ వ్యాగన్ వెంటో హైలైన్ పెట్రోల్ బండి. ఇది వచ్చేసి మీకు 2,50,000కి విత్ డెలివరీతో పాటు హైదరాబాద్కి అయితే డెలివరీ ఇస్తాను సార్. ఈ కార్ వచ్చేసి హ్యుందాయ్ క్రెటా సార్, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. 1,11,000 కిలోమీటర్లు తిరిగింది, డీజిల్ బండి, sun roof variant, SX optional బండి, ఎస్ఎక్స్ ఆప్షనల్, సింగిల్ ఓనర్. ఇది వచ్చేసి మీకు 8,70,000కి వస్తుంది సార్. 8,70,000 చెప్తున్నారు, కొద్ది మటుకు అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి. దీని ధర వచ్చేసి కేవలం 8,70,000. బ్లాక్ కలర్ బండి, సన్ రూఫ్ వేరియంట్ చూసుకోవచ్చు. దీని ధర వచ్చేసి 2,50,000 విత్ డెలివరీతో. వోక్స్ వ్యాగన్ వెంటో 2012 బండి, 11 మ్యానుఫ్యాక్చరింగ్, 12 రిజిస్ట్రేషన్ బండి, 2,50,000 విత్ డెలివరీ. ఇది వచ్చేసి 2,30,000 with delivery sir. Hyundai i10 Magna variant, 2012 manufacturing, 13 registration, Hyundai Magna i10 చూసుకోవచ్చు. సిల్వర్ కలర్ బండి, కేవలం 78,000 కిలోమీటర్లు తిరిగింది. ఇది వచ్చేసి 2,30,000 రూపాయలకి అయితే మీకు వస్తుంది సార్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సపోర్ట్ చేయండి. Okay sir.